అందరికీ నమస్కారం. ఈ పిట్ట గురించి మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పిట్ట అయితే ఎక్కువగా పల్లెటూరులో చెరువుల దగ్గర లేకపోతే చేపలు ఉండే దగ్గర ఎక్కువగా కనపడతా ఉంటుంది. నీటికి కొంచెం దూరంలో ఇట్లా ఎగురుకుంటూ ఎగురుకుంటా వచ్చి నీళ్ళల్లో పడుతుంది. ఇది ఎందుకు పడుతుందో మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అట్లా ఈ పిట్ట ఎందుకు చేస్తుంది అంటే తన వేట చేస్తూ ఉంటుంది. ఇందులో గీ పొలం మళ్ళీ ఏమున్నది అని అంటారా? ఇక్కడనైతే ఇది ఒకప్పుడు సాకిరవాగు, ఇందులో చేపలు ఉంటాయి. ఇందులో చేపలను కొట్టడానికి అయితే పిట్ట వచ్చింది. మేము కూడా రోజు చేపలను పట్టేది ఇక్కడనే. ఇక్కడనైతే ఎక్కువగా జల్ల చేపలు, పరకలు ఇవన్నీ పడుతూ ఉంటుంది. వాటిని వేటాడడానికి అయితే ఈ పిట్ట వచ్చింది. ఇట్లా పైన ఆకాశం మీద ఇట్లా ఎగురుకుంటూ ఎగురుకుంటూ తన వేటను ప్రారంభించి అది కనుగొని ఒక్కసారి వచ్చి చేపను కొట్టి తినేస్తుంది. ఇది చాలా అద్భుతంగా రేరుగా కనబడుతూ ఉంటుంది. మీరైతే తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.